దగ్గర ఉండండి. ఓకే, అమ్మపల్లిలో షూట్ స్టార్ట్. సో ఒక మంచి పాటతోటి ముందుకు వస్తున్నాం త్వరలోనే. DOP Siddhu bro. So నీ చేతి గాజులు గల్లు గల్లు అంటే పాట షూట్ స్టార్ట్ అయింది. పూజ, పూజ హెగ్డే కాదు, పూజ పులి పూజ. పూజ అనగానే రైట్, సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షూట్ నడుస్తుంది ఈడ.
వినిపిస్తుందా మా హనీ ఎట్లా ఇస్తుందో వాయిస్ ఓవర్? బిట్టికి ఫోన్ ఇచ్చిన పట్టుకోరా అని ఫోన్ ఇచ్చినామంటే కత్తం, మెమొరీ మొత్తం ఖతం చేసి ఫుల్ చేసి పెడతాడు. ఛార్జింగ్ మొత్తం ఖతం చేస్తాడు. ఏది కనబడితే అది, పుట్ట చెట్టు గుట్ట ఏది కనబడితే అది తీసి పెడతాడు. వీళ్ళిద్దరు కలిసి రాక తమ్ముడు ఇంకా ఫోన్ ఉండదు. ఈ లొకేషన్ శంషాబాద్ దగ్గర అమ్మపల్లి అంట. మస్తుంది లొకేషన్ మాత్రం, మంచిగా ఉంది టెంపుల్.
హలో మేడం, ఏం చేస్తున్నారు? ఎక్కడ ఏం షూట్ ఇవాళ? నీ చేతులు గల్లు గాజులు గల్లు గల్లు అంటే. ఓకే, ఏ ఛానల్ వస్తుంది తెలుసా అసలు? కొత్త ఛానల్ అన్నా. సో ఎక్కడ షూట్ ఇది?
ఇక్కడ కోనేరు ఉంది, అక్కడ cinema shoots, pre wedding shoots కూడా జరుగుతాయంట.
Ammapalli. చూసిన ఇంతకుముందు ఎప్పుడైనా ఈ లొకేషన్ ఫస్ట్ టైం రావడం?
చాలా బాగుంది, కానీ కొంచెం ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారు.
ఎలా ఉన్నాయి లొకేషన్ మరి?
కొంచెం ఫస్ట్ అది ముందే మాట్లాడుకు వెళ్తే మాత్రం మస్తు ఉంటుంది.
సూపరా అని చెప్ప, ఎట్లా అనిపిస్తుంది?
ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు, చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్తే మంచి అవుట్పుట్ వస్తుంది.
సూపర్ అంటున్నా. చిత్తూ చిత్తూలాగుమ్మ శివుని ముద్దులాగుమ్మ బంగారు బొమ్మ మురిసి. గ్యాప్ ఇయ్యాలి కానీ ఆడ బతుకమ్మ కనపడలేదు. అట్నే ఉండు.
So beautiful, so elegant, just looking like a wow. Just looking like a wow.
Just looking like a wow. So beautiful, so elegant, just looking.